Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు Rajahmundry De Mart అందాలైతే చూపించాలని ఆశపడతా ఉన్నాను. ఇదిగో నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి De Mart దగ్గర ఉన్నాను అనమాట. రండి, De Mart లోపలికి వెళ్దాం. మంచి మంచి అందాలన్నీ ఈరోజు మనం చూద్దాం. ఎందుకంటే డీమార్ట్లో చాలా మంచి మంచివి ఉంటాయి, మంచి మంచి ఐటమ్స్ అని ఉంటాయి. అవన్నీ మీకు చూపించాలని ఇవాళ De Mart అంతా కూడా తిప్పి ఎక్కడెక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయో, ఎన్ని ఉంటాయో అవన్నీ మీకు చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను. రండి.
మనం De Mart అయితే వచ్చేసామన్నమాట. De Mart బయట చూసారు కదా ఎంత ఖాళీ ప్రదేశం ఉందో. నేనైతే బండి పార్క్ చేసుకుని వచ్చేసాను. జనం అందరూ కూడా లోపలికి వెళ్ళే హడావిడిలో ఉన్నారు. టైం అయితే మధ్యాహ్నం 2:30 ఆ సమయం అవుతుంది. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. మరి మనకైతే లోపలికి వెళ్తానికి ఒక ట్రాలీ కావాలి కాబట్టి కొన్నా కొనకపోయినా మరి పుచ్చుకుని వెళ్ళిపోవాలి. మరి నేనైతే ఇదిగో లోపలికి వచ్చేసాను. వీడియో అయితే మరి చాలా టైం ఉంటుంది కాబట్టి కొంచెం స్పీడ్ మోషన్లో వెళ్తున్నాను నేను. ప్రతిదీ కూడా చూడొచ్చు. ఐటమ్స్ అన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే మ్యాగీ, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ ఇక్కడ స్టార్టింగ్లోను చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కుర్కురే ప్యాకెట్లని ఇంకా చాలా ఉన్నాయి ఇటు పక్కనే. మనమైతే ఇప్పుడు పప్పులు, శనగపిండి, మైదా పిండి ఇవి ఉంటాయి కదా, వీటి నుంచి ఇలా వెళ్దాం మనం, ఇలా చూసుకుంటా. ఇక్కడ ఇవి అయితే నేను నించున్న కాడైతే ఇవన్నీ శనగపిండి అయినట. ఇది ఇవి అయితే పెసర్లు, ఇవైతే అవి సాయి మినపగుళ్ళు ఇవి అంటారు కదా అవి అనమాట. ఇవన్నీ కూడా పప్పులు. అయితే వేరుశనగ గుళ్ళు, కందిపప్పు, పెసరపప్పు, ఇది కూడా సాయి మినపప్పు ఏదో అంటారు అది, ఇది వేపుడు శనగపప్పు, ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఒకటని చెప్పడానికి లేదు, చాలా ఐటమ్స్ ఇవన్నీ చూడొచ్చు మీరు. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. అసలు ఒకటి చూపించి ఒకటి చూపించకుండా ఉందామంటానికి ఏమీ లేదు. అన్ని రకాల ఐటమ్స్ అనమాట సామాన్య మానవులకి అందుబాటులో ఉన్నాయి. ఇది ఏది చూడండి, జీడిపప్పు, బాదం పప్పు, కింద ఖర్జూరం. ఇవన్నీ ఏంటంటే మన డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అయితే మనం బయట చాలా రేట్. ఇవి చూడండి ఇక్కడ చాలా తక్కువ రేట్లు అనమాట. అంటే 100 రూపాయలదే 70 రూపాయలు, 80 రూపాయలు అలాగా అన్ని రకాల కూల్ డ్రింక్స్ కూడా ఆఫర్లు చాలా తక్కువ.
ప్రతి దాని మీద 25 రూపాయలు డిస్కౌంట్స్. పిల్లలకి శాక్స్, ఇంకా జీడిపప్పు, కిస్మిస్లు, ప్యాకింగ్లు అనమాట అన్నీ. నేను సర్పు, రిన్, సర్ఫ్ ఎక్సెల్, చాలా అన్ని ప్యాకింగ్లు అనమాట. ఏం బాటిల్స్ స్కూల్ పిల్లలకి, అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి. సో నాకైతే ఇది రెడ్ బాటిల్ ఇది నచ్చింది, దీని మీద ఇదైతే తీసుకుందాం నేను అనుకుంటున్నాను. కానీ మా వాళ్ళు అయితే ఇది కాదు వేరే తీసుకుందాం అని చెప్పారు, అది చూస్తున్నాను నేను. చూడండి ఇగో అసలు ఎన్ని రకాల బాటిల్స్ ఉన్నాయంటే పిల్లలు స్కూల్ తీసుకెళ్ళడానికే చాలా బాగుంటాయి అనమాట. ఇది అయితే చాలా గట్టిగా ఉంది బాటిల్, ఇది కింద పడినా పగలదనమాట, అలా ఉన్నాయి బాటిల్స్ అన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే షాంపూలు, పౌడర్లు, ఇక కోల్గేట్స్ అంటే టూత్. ఇక ఒక్క ఐటమ్స్ కాదు, మనం ఏంటంటే వెళ్తే ఒకటి రెండు ఐటమ్సే కనపడతాయి. ఇంకా డీమార్ట్లోకి వెళ్తే ఇది కూడా పేస్ట్ అని అన్నట్టుంది. బ్రష్ల్లో కూడా చాలా కొత్త కొత్త రకాలు, మనం పళ్ళు తోముకునే పేస్ట్లోనే చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కూడా సామాన్య మానవులు కొనే రీతిగానే అందుబాటులోనే ఉన్నాయి. ఇప్పుడు దాకా మనం ఇక్కడ కింద చూసాం కాబట్టి సార్ పైకి వెళ్దాం. మెట్లంటే వెళ్ళొచ్చు, కానీ మిమ్మల్ని కూడా లిఫ్ట్లో తీసుకెళ్ళాలనుకుంటున్నాను నేను. రండి, అంటే ఎక్కడో ఉండి వీడియోస్ వస్తున్నారు కదా, మీరు కూడా లిఫ్ట్లో ప్రయాణం చేస్తే బాగుంటుందని ఆలోచన. మీకోసం నేను లిఫ్ట్లో వెళ్తున్నాను. చూడండి పై స్టేర్లోకి వెళ్దాం మనం లిఫ్ట్లోను. లిఫ్ట్లో అయితే చీకటి అయిపోయింది అనమాట. అది వచ్చేసాం మనం, ఓపెన్ అయిపోయింది. మీతో మాట్లాడేలోపు బయటకు వచ్చేసాం. కింద అనుకుంటే కింద కంటే పైన చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇంక ఇక్కడ అన్నీ ఎక్కువ బట్టలు ఉంటాయి అన్నమాట. అంటే ప్యాంట్ షర్ట్లు అని, పిల్లలకి, లేడీస్కి, బాయ్స్కి అన్నీ బట్టలు, ఎక్కువ శాతం బట్టలు ఉంటాయి ఇక్కడ. మీలో చాలామంది వెళ్ళి ఉంటారులే, నేను చెప్పడం కాదు కానీ చెప్పులు అన్నీ అసలు ఇదనా అంటానికి లేదు, కానీ నిజంగా బూట్లు ఉన్నాయండి ఇక్కడ. ఈ అందుబాటులో కొనుక్కోవచ్చు అందరూ. అలాగే బెల్ట్ జోడు, పిల్లలకి ఏ కలర్ కావాలో ఆ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. అసలు ఈ షూ చూడండి, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా తక్కువ అనమాట. మామూలుగా అయితే 2,000 2500 అలా ఉంటాయి. ఇక్కడైతే 1000 రూపాయల లోపు, 1000 రూపాయల లోపులోనే అన్నీ బూట్లు, పిల్లలకి క్రాక్స్, లేడీస్కి. నిజంగా ఇక్కడ చూడండి బూట్లు ఎంత మంచి మంచి షూస్ చూడండి. ఇవి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎన్ని ఐటమ్స్ అయితే ఉంటాయో పిల్లలు ఆడుకుంటాక అన్ని రకాల బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు ఆడుకునే ప్రతిదీ కూడా ఉన్నాయి ఇక్కడ. నాకైతే ఇది బాల్ అయితే నచ్చింది. నేను కాసేపు చిన్నపిల్లలు ఆడుకుందాం అని చెప్పేసి ఇది బాల్ అయితే తీసుకున్నాను. కానీ ఇదైతే మెత్త మెత్తగా ఉందని చెప్పేసి నేలకేసి కొట్టాను, పక్కకి వెళ్ళిపోయింది. ఇది పని అవ్వలేదు. మళ్ళీ దీన్ని తీసి ఇంకోటి తీసాను పాడేసి. ఇదైతే మంచి బాగుంది, దీన్ని తీసుకుందాం అనుకున్నాను. మీకు చూపించడం కోసం నేనైతే స్పీడ్ మోషన్లో వెళ్ళిపోతున్నాను వీడియోని, ఎందుకంటే దగ్గర దగ్గర 20 నిమిషాలు సుమారు ఉంటుంది. దీన్ని స్పీడ్ మోషన్ చేసి మీకు చూపించున్నాను అంటే చూడండి ఎంత లేడీస్కి ఇక వాళ్ళకైతే ఇంకా కొదువు ఉండదండి. లేడీస్కి అయితే మంచి మంచి ఉన్నాయి డ్రెస్సింగ్లు కానీ నైటీస్ కానీ అన్నీ కూడాను. చూడండి, ఒక సామాన్య మానవులు కుటుంబం వాడే వస్తువుల కాడ నుంచి రిచ్ ఫ్యామిలీ వరకు కూడా ఏ వస్తువైనా అది ఇదని కాదు, ప్రతిదీ కూడా చాలా మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అసలు ఇది తీసుకోవాలి ఇది తీసుకోకూడదు అనేది కాదు, కానీ ప్రతిదీ కూడా మనకి ఇది అవసరమే, ఇది అవసరమే, ఇది అవసరమే అన్నట్టు ప్రతిదీ కూడా మంచి అందుబాటులో ఉన్నాయి. చూడొచ్చు. ఇవి నాకైతే నచ్చేసినాయి. ఏంటంటే మన గుమ్మం దగ్గర వేసుకుంటాం కదండి, ఇవైతే చాలా బాగున్నాయి అసలు. ఇవి కచ్చీపుల కంటే కూడా మంచి శుభ్రంగా ఉన్నాయి, అంత అందుబాటులో బాగున్నాయి అనమాట. ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ అన్ని బట్టలేనండి, అన్ని బట్టలే. అసలు ఏవి చూపించాలో మీకు నేను ఏవి చూపించకూడదని అనటానికి ఏం లేదు. జీన్స్ కానీ అలాగే లగేజీ అవి బ్యాగులు కానీ. ఇక్కడ రొగ్గులు ఉంటాయి చూడండి. ఈ రొగ్గులు అసలు శీతాకాలం కదా, ఈ శీతాకాలం కప్పుకుంటే అసలు అది ఎంత స్మూత్గా ఉంటాయంటే ఇక్కడున్న రొగ్గులు అంత స్మూత్గా ఉంటాయి. అలా వీటిని పట్టుకుంటుంటే వెన్నపూసలాగా స్మూత్గా ఉన్నాయండి. అంత బాగున్నాయి రొగ్గులన్నీ. రేట్ కూడా పెద్ద కాస్ట్ కాదు, చాలా తక్కువ. మీలో చాలామంది ఆల్రెడీ ఇక్కడికి వచ్చే ఉంటారు. ఒకవేళ ఎవరన్నా వచ్చుండి ఇక్కడ తెలియకపోతే కనుక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూసుకోండి. అసలు లగేజ్ బ్యాగులు కూడా, సూట్ కేసులు ఇవన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయి రేట్లన్నీ కూడాను. ఇవన్నీ కూడా చిన్నపిల్లల బట్టలండి ఇవన్నీ. రోజుల్లో వయసు ఉన్న పిల్లల నుంచి సంవత్సరాలు 5-6 సంవత్సరాల వయసు పిల్లలు అంతవరకు ఇక్కడ ఉంటాయి అన్నట. చాలా తక్కువ రేటు, మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి డ్రెస్సులు అన్నీ ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటాయి. ఇది తీసుకోవాలి తీసుకోకూడదు అనుకోవడానికి ఏమి ఉండదండి. చూసింది అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. అంత చక్కగా మంచిగా అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇగో ఇక్కడ ఇవన్నీ మగోళ్ళ బట్టలు ఇవన్నీ. ఇక లేడీస్ డ్రెస్సులు చూడండి, అన్నీ నైట్ డ్రెస్సులు అయినా అనమాట. కాలేజీకి వెళ్ళే పిల్లలైనా ఎవరికైనా అందరూ వేసుకునే మంచి మంచి బట్టలు అన్ని ఐటమ్స్. ఇది ఇక్కడ బుడ్డోడు ఉన్నాడు. ఈ బుడ్డోడు అయితే చూడండి పియానో నొక్కేస్తున్నాడు, ఇక్కడ వాయించేస్తున్నాడు. అలాగే కొనుక్కోలేం కదా, ఈ రకంగా వాయించేద్దామని చెప్పేసి వాయించేస్తున్నాడు అనమాట. చూడొచ్చు. ఎలాగైతే అండి కంప్లీట్ అయిపోయింది. నేను మరి పైన కంప్లీట్ అయిపోయింది, కిందకు వచ్చేసాము. ఇది ఇక్కడ స్టీల్ గిన్నెలని, అలాగే మన వంట సామానానికి సంబంధించి కిచెన్లో మన అమ్మలు తల్లులు అందరూ వాడేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అసలు అన్నీ తీసుకోవాలన్నట్టుగానే ఉంటాయి. చూడండి, మనం టీ తాగి పిల్లలకి తీసుకునే కప్స్ కానించి అన్నీ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. కానీ డీమార్ట్ వస్తే కనుక ఖచ్చితంగా జేబులో కట్టేసుకుని వస్తే కానీ తప్ప మనం ఇందులో బయటికి వెళ్ళాము. ఎందుకంటే మనం కొనమని ఎవరు ఫోర్స్ చేయరు, కానీ కొనకుండా మనమే ఉండలేము. ప్రతి తీసుకున్న దాన్ని ప్రతిదీ కూడా మనం చూసిన దాన్ని కొనాలని అనిపిస్తుంది. కానీ అక్కడ తీసుకుని ఇక్కడికి ఏదో బిల్లు కౌంటర్ కాడికి వచ్చాం కదా, ఇక్కడ బిల్లు వేయించుకునేటప్పుడు ఉంటుందండి మనకి ఎంత అయిందనేది. అప్పటి వరకు కూడా మన సరదా అప్పటి వరకు ఒక రేంజ్లో ఉంటుంది, బిల్లు వేయించిన తర్వాత ఇంకొక రేంజ్లో వస్తుంది సరదా. నార్మల్గా చూద్దామని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఐటమ్స్ తీసుకుని బయటికి వెళ్ళకుండా ఉండరు అనమాట. కానీ ఏదేమైనా De Mart వస్తే ఒక ఎంజాయ్మెంట్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు వచ్చినా సింగిల్గా మట్టుకి De Mart మనం రాకూడదు. ఎందుకంటే పెద్దోళ్ళు చూసి ఎంజాయ్ చేసేది ఇందులో చాలా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళకంటే మన చిన్నపిల్లలకి ఎక్కువ ఇందులో కొన్నా కొనకపోయినా అలా తిరుగుతూ ఉంటే వాళ్ళకి అందులో ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది. అది నా ఫ్యామిలీని బట్టి నేనైతే మట్టుకి చూశాను. మనం వాళ్ళకి ఏమీ కొనివ్వలేం కాబట్టి ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఇక్కడ తీసుకొచ్చి ఒకసారి పిల్లల చేత అలా తిప్పితే అది ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే De Mart ఇదిగోండి ఇక్కడ బయట ఐస్ క్రీమ్ ఉంటుందండి. ఈ ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. De Mart దగ్గర ఐస్ క్రీమ్ చాలా ఫేమస్. ఎవరు వచ్చినా సరే De Mart దగ్గర ఐస్ క్రీమ్ తినకుండా అయితే వెళ్ళరు. చూడొచ్చు అసలు ఐస్ క్రీము అసలు ఇది చాలా కోన్స్లో పెడతారండి. కోన్ కాకుండా అలా కప్పులో కూడా వేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. డిమార్ట్కి కొంతమంది ప్రత్యేకంగా అయితే ఈ ఐస్ క్రీమ్ కోసమే పనిగట్టుకుని వచ్చేవాళ్ళు ఉన్నారు, సరదా కోసం. అలా మా పిల్లలు కూడా చాలాసార్లు ఇక్కడికి ఐస్ క్రీమ్ కోసమే తీసుకురాని పెట్టిన రోజులు చాలా ఉన్నాయి.
ఇదిగోండి మరి మనమైతే ఇక జాయిగా బయటకు వచ్చేసాం కదా. ఇక జాయిగా మరి డిమార్ట్ని అందాలు బయట నుంచి ఒకసారి చూసుకుందాం. ఈ అందాలను ఒకసారి చూసుకుని De Mart వచ్చిన అనుభూతిని, అందాలని మన హృదయంలోనూ మన మనసులోనూ జాయిగా దాచుకుని మరి షాపింగ్ అయితే అయిపోయింది, జేబులు అయితే ఖాళీ అయిపోయింది కనుక జాయిగా ఇంటికైతే వెళ్ళిపోదాం. మరి ఇంకా మనం.
చూడొచ్చు. మన De Mart అందాలన్నీ మీరు చూసారని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేరు తప్పకుండా. Okay, bye friends.